K K M group of కంపెనీలో కొత్త ప్రోడక్ట్ అయితే రిలీజ్ అయింది. దీని పేరు వచ్చేసి ఎయిర్ ఫ్రెషర్స్ అండ్ ఫ్రెషనర్స్. ఇది రోజ్ ఫ్లేవరు. ఇవి వచ్చేసి మనకి ఇంట్లో మంచి బ్యాడ్ స్మెల్ రాకోకుండా గుడ్ స్మెల్ వచ్చేటట్లా ఇవి ఎయిర్ ఫ్రెషనర్ తయారు చేసినారు. ఇవి వచ్చేసి ప్రైస్ వచ్చేసి దీనికి బ్యాక్ సైడ్ కూడా ఉంది, మీకు ప్రైస్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాను. ప్రైస్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. మనకి డిస్కౌంట్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్కి వచ్చేస్తుంది. ఆల్ యాక్సెస్ కలిపి డిస్కౌంట్ ఉంటుంది. ఇది జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎక్స్పైరీ అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్ అవుతుంది ఫ్రెండ్స్ ప్రోడక్ట్ అయితే. మీరు కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. దీన్ని ఎయిర్ ఫ్రెషనర్స్ అవి ఎక్కువ బాత్రూంలో, లెట్రిన్లో, కిచెన్లో, వాష్ బేషన్స్, బెడ్రూమ్స్, లేదంటే బట్టల ర్యాక్స్, బీరువాలు వంటి ప్లేసెస్లో యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్యాక్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్. ఇది అట్లీస్ట్ ఒక సిక్స్టీ డేస్ వరకు అయితే పనికొస్తుంది. సిక్స్టీ డేస్ తర్వాత ఇది ఖాళీ బాక్స్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. దీంట్లో ఉండేది కూడా మీకు చూపిస్తాను. ఇది బాక్స్ ఖాళీ బాక్స్ అవుతుంది, ఇలా ఉంటుంది. వైట్ కలర్లో ఉన్నటువంటి ఈ బాక్స్ కొద్ది రోజులకి ఎంటీ బాక్స్ అయిపోతుంది. ఇది ఎయిర్ దీంట్లోకి రిలీజ్ కావడం వల్ల మొత్తం అంతా ఫ్లేవర్ అంతా కరిగిపోయి లాస్ట్కి ఎంటీ ప్యాకెట్ అవుతుంది. మనకి ఇంట్లోకి స్పైడర్స్ అట్లాంటివి కూడా రాకోకుండా ఉంటాయి. బల్లులు లేదంటే చిన్న చిన్న జిట్టలు అట్లాంటివన్నిటి కూడా మంచి సెక్యూరిటీ సెక్యూరిటీగా ఉంటుంది. ఒకప్పుడు దీనిలోని బదులు ఇవి కలర్ గుండ్లు అనేటివి వాడేవాళ్ళు. ఇప్పుడు కలర్ల గుండ్లకు బదులు ఇవి ఎయిర్ ఫ్రెషనర్స్ అయితే తీసుకొచ్చినారు. చాలా excellent product friends. Three pieces మనం వన్ నాట్ ఫైవ్ రూపీస్కి వస్తున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే మన కేకేఎం గ్రూప్ ఆఫ్ కంపెనీని సంప్రదించండి. మన కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు చెప్తాను, nine zero one zero one five nine three seven three. మరి మీరు కాంటాక్ట్ అయితే ఎయిర్ ఫ్రెషనర్స్ కానీ వేరే ఇతర కిచెన్ ఐటమ్స్ కానీ మీకు అవైలబుల్లో ఉంటాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా మనల్ని సంప్రదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Me Krishna.
అదే.
ఈ ఎయిర్ ఫ్రెషనర్స్ అయితే చాలా ఎక్సలెంట్ అవుతున్నాయి, మీరు కూడా యూజ్ చేయండి. Air freshener దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇవి మంచి యూజ్ఫుల్ ప్రోడక్టే. చాలా డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా అవుతున్నాయి మన కంపెనీలో. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంటే మనం డిస్కౌంట్ ఇచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్కే ఫిఫ్టీ గ్రామ్ ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ప్యాకెట్ ఆ ఇంట్రడక్షన్స్ కూడా ఇచ్చినారు, ఎలా వాడాలనేది కూడా యూజ్ చేసేది కూడా ఇంట్రడక్షన్స్ మనం ఫాలో అయినట్లయితే ఎక్కువ టైం అయితే మనం సేవ్ చేసుకోవచ్చు. This is air fresheners. ఇది ప్యాకెట్లో ఉంది కాబట్టి వైట్ కలర్లో ఉంది. ఇది ఒక టూ మంత్స్ వరకు వచ్చి తర్వాత టూ మంత్స్ తర్వాత అయితే ఎంటీ కవర్ అయిపోతుంది. ఇది market cost fifty five rupees. మనం డిస్కౌంట్ ఇస్తున్నాం కాబట్టి చాలా మంది లైక్ చేస్తున్నారు మన ప్రోడక్ట్ని. అది okay. Thank you so much everyone.